ఇదంతా చూడండి, సలాడ్ చేసేటువంటి స్టాల్ అన్నమాట ఇది. ఈ కాంచులో ఇక్కడే పెట్టి కాంచు కూడా అమ్ముతున్నాడు. కాంచులోంచి మజిల్ తీసేసి, అంటే నత్త, ఇది ఒక రకమైన నత్త అన్నమాట. దీనిలో ఉన్నటువంటి మజిల్ని తీసేస్తాడు. తీసేసి క్లీన్ చేసి మొత్తం సలాడ్ తయారు చేస్తాడనమాట. ఇది ఉడకబెట్టరు, ఏమీ లేదు, పచ్చిదే. ఆ మజిల్ని పచ్చిదే తినేస్తారంట సలాడ్ లాగా. అన్నీ వేసుకుని నిమ్మరసం, ఆరెంజ్ జ్యూస్ అన్నీ వేస్తున్నాడు, ఉప్పు వేస్తున్నాడు, అన్నీ వేసేస్తున్నాడు, పెప్పర్ వేస్తున్నాడు, ఇంకేంటేంటో కూడా వేసేసాడు. నాకైతే తెలీదు, కానీ నేనైతే తినలేదులే, ఊరికే చేయడం చూశాను అంతే. ఎందుకంటే అది ఉడకబెట్టలేదు కదా, సీ ఫుడ్ ఉడకబెట్టకుండా పచ్చిది తినడం అంటే నేను కొంచెం భయపడ్డాను. అది టేస్ట్ చూడటానికి కూడా ఇష్టపడలేదు. చూసారు కదా, చేస్తున్నాడు. చేసేసి స్పూన్ వేసి చక్కగా డెకరేట్ చేసి ఇచ్చేస్తాడనమాట. ఇదంతా ఫేమస్ అనమాట ఇక్కడ, కాంచ్ సలాడ్ అంటాడనమాట ఇది. బాగా అంటే వెనిగర్, నిమ్మరసం ఇలాంటి వాటిని ఊరబెడతాడు, సాల్ట్ వేసి. చూడండి వేస్తున్నాడు, ఆరెంజ్ వేస్తున్నాడు, డెకరేట్ చేస్తున్నాడు, అన్నీ వేసి డెకరేషన్ అనమాట. తింటే బాగుంటుందేమో, కానీ నేనైతే ట్రై చేయలేదు.